హలో హాయ్ ఫ్రెండ్స్, నిన్న నైట్ బెంగళూరులో thirty first night celebrations M G road, Brigade road, Indiranagar, Koramangala, U B city ఇలాంటి ప్రధానమైన ప్లేసెస్లో చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకున్నారు. సెలబ్రేషన్ అనే పేరుతో, సెలబ్రేషన్ అనే నెపంతో ఎక్కడో మన సాంప్రదాయాలు, మన ఆచారాలు, మన సంస్కృతి, మన దేశ భవిష్యత్తు సర్వనాశనం అయిపోయిందేమో, అయిపోతుందేమో అనిపిస్తుంది. యువతని దేశ భవిష్యత్తు అంటారు. అలాంటి వేలాది మంది యువతులు నిన్న వాళ్ళ కాళ్ళపైన వాళ్ళకి నిల్చుకోలేనంత విధంగా తాగి తందనాలాడి పడడము, లేయడము, కక్కుని పడడము, ఇదేనా మన సంస్కృతి? ఇదేనా మన సంప్రదాయము? ఇంకో బాధాకర విషయం, మన ఇంటి ఆడబిడ్డలు ఈక్వాలిటీ, ట్రెండింగ్, మేము మీతో సమానమని వీళ్ళు కూడా వాళ్ళకన్నా ఎక్కువగా తాగి పడి లేయడము, కక్కుని దొరలడం, ఇదేనా మన సంస్కృతి? ఇదేనా మన సాంప్రదాయం? లాఠీ పట్టే చేతులతో పోలీసు వాళ్ళు మిమ్మల్ని తీసుకెళ్ళి రెస్టింగ్ స్లాట్లో సురక్షితంగా ఉంచడం అయితే జరిగింది. ఏదో మా పిల్లలు బెంగళూరుకు పోయి చదువుకుంటున్నారు, బెంగళూరులో జాబ్ చేసుకుంటున్నారు అనుకున్న మీ తల్లిదండ్రులకు మీరు ఏం సమాధానం చెప్తారు? సెలబ్రేషన్ అంటే బరీ తాగేది తందనాలాడేదేనా? నైంటీ నైన్ పర్సెంట్ యువత ఈరోజు బరీ మద్యంలోనే, బరీ మద్యానికే బానిసైపోవడం అయితే జరిగింది. దయచేసి ఇంకన్నా మీ భవిష్యత్తు గురించి, మీ గురించి ఆలోచించి సరైన పద్ధతిలో నడుస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.